సభ్యుడు వరంగల్ జిల్లాలో మంద కృష్ణన్న లేనప్పుడు అన్నగారి పాత్ర మొత్తం పోషించి ఏ సమస్య ఎవరికి ఉన్నా కూడా అది ఎస్సీ ఎస్టీ బీసీ వర్గాలకు ఏ వర్గమైనా కూడా తను స్వయంగా వెళ్ళి పరిష్కరిస్తూ ఇప్పుడు దాదాపు మంద కుమారన్న కృష్ణన్న తర్వాత ఈ వరంగల్ జిల్లాను అందరి ఏకతాటిపైకి తీసుకొచ్చే వ్యక్తి. ఇప్పటి వరకు అన్న దాదాపు నాకు తెలిసి అరవై నుండి డెబ్బై సార్లు జైలు జీవితం గడిపిన సందర్భం ఉన్నది అన్నది. ఎస్సీ వర్గీకరణ ఉద్యమంతో పాటు ఎస్సీ ఎస్టీ ఉద్యోగస్తుల ప్రమోషన్ల రిజర్వేషన్ కోసం, వికలాంగుల పెన్షన్ పెంచడం కోసం, వృద్ధుల పెన్షన్ పెంచడం కోసం, అదే క్రమంలో అన్ని వర్గాలకు సంబంధించిన ప్రమోషన్లు ఎస్సీ రిజర్వేషన్ ప్రమోషన్ల రిజర్వేషన్ కోసం అనేక ఉద్యమాలు నాయకత్వం వహించి వరంగల్ ఉమ్మడి జిల్లాల్లోనే ప్రథమ నాయకంగా ఉండడం జరిగింది. మీరు చూడండి మంద కుమారన్న ప్రొఫైల్ ఒకసారి. మీరు ఉద్యమాల్లో ఉన్న వాళ్ళు, తెలంగాణ ఉద్యమాల్లో ఉన్న వాళ్ళైనా సామాజిక ఉద్యమాల్లో ఉన్న వాళ్ళైనా మంద కుమారన్న ప్రొఫైల్ అందరు తెలిసే ఉంటది. మంద కుమారన్న ప్రొఫైల్ ఒకసారి చూస్తే ఆయన మీద వేల కేసులు ఉంటాయి. ఆయన మన వరంగల్ కోర్టులో ఒక అరవై డెబ్బై సార్లు జైలు పోయాడు. చివరి వరకు తెలంగాణ ఉద్యమంలో జైలు పోయాడు, వర్గీకరణ ఉద్యమంలో జైలు పోయాడు, సామాజిక న్యాయ ఉద్యమంలో జైలు పోయాడు. ఆరోగ్యశ్రీ పథకం రావడానికి గుండె జబ్బులు ఉన్న చిన్న పిల్లలకు ఆపరేషన్ చేయాలన్నప్పుడు డాక్టర్ వైఎస్ రాజశేఖర రెడ్డి మాజీ మంత్రి ముఖ్యమంత్రి క్రీస్తు గారు అప్పుడు చెయ్యను అంటే పెద్ద ఎత్తున ఉద్యమించి జైలు జీవితం అనుభవించి చివరకు ఆరోగ్యశ్రీ అనే ఒక నూతన పథకాన్ని, ప్రభుత్వ పథకాన్ని తీసుకొచ్చిన ఘనత మందకృష్ణ మాదిగ గారి నాయకత్వంలో ఉంటే దానికి వరంగల్ జిల్లాలో ప్రధాన భూమిక పోషించింది మంద కుమార్ అనే విషయం నువ్వు గమనించాల్సింది నేను తెలియజేస్తా ఉన్నా. అదే కాకుండా కుమారన్న గురించి ఆయన ఎక్కడెక్కడ సమస్య ఉన్నా వెంటనే టక్కున వాళ్తాడు. ఆయన వయసు మీద పడ్డా కూడా అసలు నడవని కూడా బలహీనత ఉన్న పరిస్థితుల్లో కూడా ఆరోగ్యం సహకరించకుండా కూడా ఎక్కడ ఏ కమిట్మెంట్ ప్రోగ్రామ్ జరిగినా, ఎక్కడ టెంట్ వేసినా విద్యార్థులు టెంట్ అని, వికలాంగులు టెంట్ అని, వివిధ ట్రేడ్ సంఘాలు టెంట్ అని, ఇంకా ఉద్యోగస్తులు టెంట్ అని అక్కడికి వచ్చి ఆయన ప్రసంగాన్ని, ఆయన గొంతులు ప్రశ్నించే గొంతులు వినిపించే నాయకుడు వరంగల్ జిల్లాలో ఉన్నాడన్న విషయాన్ని మీరు గమనించాలి. ఆ విధంగా మంద కుమారన్నకు ఇంత ఎందుకు చెప్తా ఉన్నా అంటే రేపు మందకృష్ణ గారితో ప్రెస్ మీట్ పెట్టించాలని మా కోఆర్డినేషన్ కమిటీ మొన్నటి నుంచి ప్రయత్నం చేయడం జరుగుతూ ఉన్నది. ఆ రోజు మందకృష్ణ గారికి ఫోన్ చేసి అన్నే మాతోటి మాట్లాడిపించడం జరిగింది. మేము ప్రెస్లో అన్న ఒకసారి వాయిస్ ఇస్తే, ఎందుకంటే ఈ మధ్య అనేక ఉద్యమాలు చేసిన ఘనత మందకృష్ణ మాదిగ గారికి ఉన్నది కాబట్టి, అన్నగారిని అక్కడ ప్రత్యక్షంగా మేము పనిచేసినాం కాబట్టి ఇక్కడ సమస్య కూడా మీరు ఇక్కడ అన్ని వర్గాలు ఉన్నాయి, ఎస్సీ ఎస్టీ బీసీ ఓసీ వర్గాలు ఉన్నాయి, కానీ ఎస్సీ వర్గాలు మెజారిటీ పీపుల్ ఉన్నారు. ఆ మెజారిటీ పీపుల్కు సామాజికంగా అన్యాయం జరిగే అవకాశం ఉన్నది. ఇక్కడ ఓసీ వర్గాలు సపోర్ట్ చేస్తూ ఉన్నాయి, బీసీ వర్గాలు సపోర్ట్ చేస్తున్నాయి. ఆ సున్నితమైన అంశాన్ని మీరు మందకృష్ణ మాదిగ గారి దృష్టికి తీసుకుపోవాలి. ఇక్కడ ఒకవేళ రెగ్యులేషన్ జరగకుంటే మొత్తం నష్టపోయేది ఎస్సీ ఎస్టీ బీసీ వర్గాలు ఎక్కువ నష్టపోతా ఉన్నాయి. వాస్తవానికి టెన్ పర్సెంటేజ్ రిజర్వేషన్ ఓసీ వాళ్ళకున్న ఆ టెన్ పర్సెంటేజ్ కూడా ఈ కాంట్రాక్ట్ లెక్చర్లో లేరు, అంటే వాళ్ళు తక్కువే ఉన్నారు. అంటే ప్రధానంగా అన్యాయం జరిగేది ఎస్సీ ఎస్టీ బీసీ ఉద్యోగస్తులకు, మహిళలకు అన్యాయం జరుగుతూ ఉన్నది. వీళ్ళ అన్యాయాన్ని పూడ్చాలంటే సామాజిక న్యాయమే పరిష్కారం కాబట్టి, సామాజిక న్యాయం ప్రకారం అన్న సామాజిక ఉద్యమాలు చేస్తాను కాబట్టి అన్నను వందకు వంద సార్లు మెప్పించాలి. హైదరాబాదు ఆ సెంటర్ పాయింట్గా అది ఉస్మానియా యూనివర్సిటీ కావచ్చు లేదా ప్రెస్ క్లబ్ కావచ్చు, ఆ అన్న నాయకత్వంలో ప్రెస్ మీట్ అనేది పెట్టాలి. మీరు వీలైతే ఎంఆర్పిఎస్ మనం ఏ అంశాన్ని తీసుకున్నా కూడా ఉద్యమ కార్యాచరణ ఏ విధంగానైతే గ్రాస్ రూట్ లెవెల్ మనం తీసుకుంటామో గ్రామ స్థాయి నుండి మండల స్థాయి, జిల్లా స్థాయి వరకు మన ఎంఆర్పిఎస్ ఎంఎస్పీ సంఘాలను మన అంశానికి అనుకూలంగా ఆయా మండల కేంద్రాల్లో ధర్నాలు చేయడానికి, ఆయా జిల్లా కేంద్రంలో మా కోసం మీరు ఒకరోజు ధర్నా చేయడానికి అన్నను ఒప్పించి అన్నగారితో పర్మిషన్ తీసుకొని మీరు ప్రయత్నం చేయగలని తెలియజేస్తా ఉన్నా. మీరు అంటే ఎందుకంటే సామాజిక ఉద్యమం అనేది ఇప్పుడు సుప్రీంకోర్టు లెవెల్లో పోయింది, భారతదేశం మొత్తం అన్నను గుర్తించారు. అన్నగారు ఒక వాయిస్ ఇస్తే అది యూజీసీ లెవెల్లో వెళ్ళిపోయే అవకాశం ఉంటుంది, మందకృష్ణ వాయిస్ ఇస్తే అది ప్రైమ్ మినిస్టర్ లెవెల్లో వెళ్ళిపోయే అవకాశం ఉంటుంది. అన్ని రాష్ట్రాలకు సంబంధించిన ముఖ్యమంత్రులు అన్నగారి దగ్గర, మన కర్ణాటక పోతే సిద్ధరామయ్య ముఖ్యమంత్రి అన్నగారిని తీసుకొచ్చి రిసీవ్ చేసుకొని కూర్చుని పెట్టుకునే సందర్భం కనబడ్డది. మన ఏపీకి పోతే చంద్రబాబు నాయుడు అన్నగారిని తీసుకొచ్చి కూర్చుని పెట్టుకునే సందర్భం కనబడ్డది. అంతకుముందు రేవంత్ రెడ్డి అన్నగారిని తీసుకొని కూర్చొని పెట్టే సందర్భం ఉన్నది. ఎందుకంటే ఉద్యమ నాయకునిగా ఈ భారతదేశంలో పేరు ప్రఖ్యాతలు గడించింది కాబట్టి ఆయన ద్వారా ఒక ప్రెస్ మీట్ ఇవ్వగలిగితే అది ప్రధానమంత్రి లెవెల్లో పోయే అవకాశం ఉన్నది. ఎందుకంటే ప్రధానమంత్రి గారు కూడా ఈరోజు మందకృష్ణ మాదిగ గారిని పేరు పెట్టి పలకరించి దగ్గరికి ఆలింగనం చేసుకునే అవకాశం ఉన్నది కాబట్టి ఇది సెంట్రల్ గవర్నమెంట్ దృష్టికి పోతుంది. ఇవాళ అందుకోసమే ధర్మారావు గారిని కూడా ఇవాళ మేము ఎందుకు కావాలని పిలిపించినామంటే ఈ సందర్భంలో మనం ఎంఆర్పిఎస్ బీజేపీ వాళ్ళం కొంత కలిసి పనిచేసే కోఆర్డినేషన్ ఉన్నది కాబట్టి ఆ కోఆర్డినేషన్ తోటి సెంట్రల్ ఏమైనా ఎడ్యుకేషన్ మినిస్టర్ తోటి యూజీసీ తోటి ఒత్తిడి తెప్పించి ఈ నోటిఫికేషన్ ఆపించగలుగుతారనే ఉద్దేశంతో ఈరోజు ధర్మారావు గారిని ఇక్కడికి పిలిపించడం జరిగింది. ఎందుకంటే ధర్మారావు ఇప్పుడు ఎక్స్ఎమ్మెల్యే కావచ్చు, కానీ తనకు యూజీసీ లెవెల్లో సెంట్రల్ గవర్నమెంట్ లెవెల్లో పలుకుబడి ఉంది, పరిచయం ఉంది ధర్మారావు గారికి. ధర్మారావు ఇప్పుడు ఎమ్మెల్యేగా ఓడిపోతాడు చాలా సార్లు కావచ్చు, కానీ జిల్లాలో వాస్తవానికి బీజేపీలో ధర్మారావు గారికి ఉన్నంత పలుకుబడి సెంట్రల్ లెవెల్లో ఎవరికి లేదనే విషయాన్ని మేము గుర్తెరిగే తనని ఈ రోజు పిలవడం జరిగింది. సో ఆయన ఏదో లెటర్ ఇవ్వమన్నారు కాబట్టి ఆ లెటర్ మన డ్రాఫ్ట్ చేస్తుంది మన కోఆర్డినేషన్ కమిటీ. డ్రాఫ్ట్ చేసిన తర్వాత ధర్మారావు గారిని ప్రత్యక్ష కలుస్తూ మేము కలిసి హయ్యర్ ఎడ్యుకేషన్ నుండి, సెంట్రల్ హయ్యర్ ఎడ్యుకేషన్ నుండి, యూజీసీ నుండి, సెంట్రల్ హయ్యర్ ఎడ్యుకేషన్ మినిస్టర్ నుండి ఇక్కడ ఈ ఎడ్యుకేషన్ అటానమస్ కాబట్టి సెంట్రల్ కూడా కొంత ఆధిపత్యం ఉంది కాబట్టి తప్పనిసరిగా ఈ నోటిఫికేషన్ ఆపే దిశగా బీజేపీ వాళ్ళు ప్రయత్నం చేస్తున్న ఉద్దేశంతో మేము బీజేపీ వాళ్ళను ఇక్కడ తీసుకురావడం జరిగింది. ఆ బీజేపీ తోటి మనం కొంత ఈ వర్గీకరణ పోరాటంలో కొంత కలిసి కోఆర్డినేషన్లో మెలుగుతున్నాం కాబట్టి మీరు కూడా బీజేపీ వాళ్ళని కొంత ఒత్తిడి చేస్తారు. మందకృష్ణ కిషన్ రెడ్డి గారితో మాట్లాడిన మందకృష్ణ లేదా మళ్ళీ నెక్స్ట్ ప్రైమ్ మినిస్టర్ దగ్గర ఉన్న ఎవరైతే సెంట్రల్ ఎడ్యుకేషన్ మినిస్టర్ ఉన్నాడో ఆయనతో మాట్లాడగలిగిన కొంత మాకు లాభం జరుగుతున్న ఉద్దేశంతో మీ సపోర్టు నైతికంగా, మీ సపోర్టు సామాజికంగా, మీ సపోర్టు అన్ని రకాలుగా మాకు ధైర్యం ఇస్తారన్న ఉద్దేశంతో మిమ్మల్ని ఇక్కడ తీసుకురావడం జరిగింది. ప్రత్యేకంగా దీన్ని గమనించి తప్పనిసరిగా మీరు మందకృష్ణ గారిని మెప్పించి ప్రెస్ క్లబ్లో, హైదరాబాద్ ప్రెస్ క్లబ్లో కానీ, వరంగల్ ప్రెస్ క్లబ్లో కానీ, హైదరాబాద్ ఉస్మానియా యూనివర్సిటీలో కానీ, వరంగల్ కాకతీయ యూనివర్సిటీలో కానీ అన్నగారితో తప్పనిసరిగా టైం తీసుకుంటే అది రేవంత్ రెడ్డి గారు కూడా కొంచెం ఎఫెక్ట్ అయ్యే అవకాశం ఉన్నది. ఎందుకంటే ఈ మధ్యన మందకృష్ణ గారి మాటకు విలువ పెరిగింది, ఈ మధ్యన మందకృష్ణ గారి మాటకు గౌరవం పెరిగింది. మందకృష్ణ ఏమైనా సీఎం గారికి మాట్లాడితే కొంత రెస్పెక్ట్ చేస్తా ఉన్నాడు. మొన్నటికి మొన్న అఖ్తర్ వర్గీకరణ మీద కమిటీ వేస్తే ఆ కమిటీని కొంత పొడిగించాలని కృష్ణమాదిగ ఒక ప్రెస్ మీట్ ఇవ్వగానే తెల్లారే రేవంత్ రెడ్డి గారు కృష్ణమాదిగ మాటను రెస్పెక్ట్ హానర్ చేసి ఆ వర్గీకరణ కమిటీని కొంత టైం కూడా నెల రోజులు పొడిగించడం జరిగింది. అంటే ఈ క్రమం చూసుకుంటే కొంత ఆయన ప్రభుత్వ పక్షాన లేకుండా, కాంగ్రెస్ పార్టీ పక్షాన లేకుండా కొంత పలుకుబడి అనేది నడుస్తాను కాబట్టి దీన్ని గమనించి అన్నగారితో తప్పనిసరి మీరు ప్రెస్ మీట్ పెట్టించాల్సింది తెలియజేస్తూ మా టెంట్లో మా కాంట్రాక్టు అసిస్టెంట్ ప్రొఫెసర్ల బాధల మీద మందకుమార్ గారు మాట్లాడాల్సిందిగా తెలియజేస్తా ఉన్నాం.